హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు పని మాత్రం ఫుల్గా ఉందండి ఇంటి దగ్గర. ఎందుకంటే ఈరోజు పని ఎందుకు చాలా ఉందంటే పండగ దగ్గరకు వచ్చింది కదా, పండగ దగ్గరకు వచ్చింది. ఆ పండగ పని, మళ్ళీ ఈ పండగ ముందే ఆ తోట ఏరినాము, ఈ తోట పని, ఇవన్నీ ఫుల్ పని అవుతుంది. పని ఇవాళ అసలు ఉదయం నుండి సాయంత్రం వరకు చేసిన పని తీరనట్టున్నది. ఇదేంటంటే నేను నిన్న పెసరపప్పు ఎండబోసిన, పప్పు అంతా కొంచెం పట్టిన ఆ కొన్న పప్పు కాదు కదా, పొట్టు పప్పు, అంత పొట్టుతో నుండి ఖరాబ్ అవుతుందని ఆ పప్పు ఎండబోసిన. పప్పు అంతా ఎండింది కదా, మళ్ళీ అంతా నీట్గా చెరిగి ఒక టిఫిన్లో పోద్దాం అన్నట్టుగా చెరుగుతాను. ఈ మనం కొన్న పప్పు అయితేనేమో అరకు అది ఇది కలిసి వస్తుంది కాబట్టి అసలు ఖరాబ్ కాదు. ఇది మనం ఇంట్లో పొట్టుతోని పట్టించిన పప్పు కాబట్టి ఖరాబ్ అవుతుంది. కానీ ఆరోగ్యానికి పొట్టుతోని పట్టించిన పప్పే మంచిగా ఉంటుంది అంటారు. చూడడానికి మాత్రం మంచిగా ఉండదు వండినప్పుడు, తినేటప్పుడు టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆ పొట్టును నలుసుకో అట్లా ప్రెషర్ చేసుకుంటా రెండు చేతుల నలుసుకుంటా పప్పు చెరుగుతాను నేను. ఎందుకంటే ఈ పప్పు చెరుగుడు పని కూలోళ్ళు రాకముందుకే చేసి ఒక డబ్బాలో పోయాలన్నట్టుగా పోసిన. ఇక మళ్ళీ ఇప్పుడు మేము మిరపకాయలు ఏరుతాను కదా, నేను నేరంగా కొన్ని ఉన్నాయి, ఆ వాటికి కూడా ఈరోజు రమ్మన్న వాళ్ళిద్దరిని, ఆ అక్కను నా బుజ్జిని రమ్మంటే వచ్చిర్రు వాళ్ళిద్దరు. వచ్చి ఆ మిరపకాయలు వెనక అవన్నీ ఏరినాయి అండి, పొద్దున కాంచి అవన్నీ ఏరినాము. మళ్ళీ తర్వాతకి ఇంకొన్ని ఉన్నాయి ఏరేటి, అవి కూడా ఏరుడు అయిపోవాలన్నట్టుగా ఇవాళ తొందర తొందరగా ఏరుతాము. మళ్ళీ రేపు పండుగ, రేపటి కాంచి పండుగ అప్పాలు చేసుకోవాలి కదా, అందరు చేసుకుంటుంటే ఇక మనం చేసుకోకుండా బాగుండదు. అసలు మా ఊర్లోనైతే 4-5 రోజుల కాంచి చేసుకుంటారు అప్పలు, మేమే చెయ్యలేదు. ఈ తాళగాయలు ఏరుడు అయిపోయిన తర్వాతకి చేద్దాం, మళ్ళీ వీటిని ఉంచితే ఖరాబ్ అవుతాయి, ముందు వీటిని చేద్దాం అన్నట్టుగా ఏరుతాము. ఈ లోపు మా పెద్దోడు ఏం చేసిండంటే పప్పులు కొనుక్కొచ్చిండు. మేం పప్పు అంటే మినపప్పును శనగపప్పు కొనుక్కొచ్చుకున్నాడు. శనగపప్పు ఏమో లడ్డూలు చేయాలట, మినపప్పు ఏమో మడుగులలో పోయాలట. అందుకోసమని రెండు పప్పులు తెచ్చిండు. ఎండబోద్దురా మమ్మీ అంటే నేను తాళగాయలు ఏరేదాన్ని వచ్చి మళ్ళీ ఈ పప్పులు ఎండబోతాను. మాకు కింద ఎండబోసేటట్టు ఉండదు, ఎందుకంటే కింద అంతా నేల కదా, ఆ నేల పైన ఎండబోతే అంత అలుకు అది ఇది పడుతుంది అన్నట్టుగా కింద వేసి పోయము. వాటిని మంచం వేసి మంచంలో పెట్టి పోస్తాము. అవి పోసిన తర్వాతకి మాకు తాళగాయలు ఏరేటోళ్ళకి అన్నం తినే టైం అయింది. అందుకోసమని అన్నం తినడానికి వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు అన్నం తింటా అంటే ఇక ఈ లోపు ఎడ్లు ఇక్కడ వరిగడ్డి తిన్నాయి. ఆ వరిగడ్డి తిని అవి నీళ్ళ కోసం చూస్తాను అన్నట్టుగా ఎడ్లను నీళ్ళ పెడదామని నీళ్ళకి ఇప్పుకొచ్చిన. మనకు కూడా మధ్యాహ్నం టైం అయింది కదా, ఆకలవుడు, మంచి నీళ్ళు తాగుడు, అవి వాటిది కూడా ప్రాణమే కదా, అందుకోసమనే వాటిని కూడా తీసుకొచ్చిన. పొద్దున కాంచి పచ్చిగడ్డి లేదు పాపం వాటికి, వరిగడ్డే తింటాను. ఆ వరిగడ్డి తిని వాటికి దూపు అవుతుందని నేను ఆ ఎడ్లను ఇప్పుకొచ్చిన. మా కన్నయ్యను మోటార్ ఏమంటే వేసిండు. ఈ నీళ్ళు పెట్ట వాటిని కూడా మూగజీవులను మనం చూసుకోకుండా ఉంటే వాటి పాపం తలుగుద్ది అంటారు. అందుకే నేను చూసినప్పుడు నేను చూసుకుంటా, అప్పుడప్పుడు మా మామయ్య కూడా చూసుకుంటాడు. వాటిని నీళ్ళు పెట్టుడు, ఆ ఇంటి దగ్గర చుట్టూ అటు ఇటు మేపుడు. ఈరోజు మాత్రం నేను వీటికి ఆ ఎండలో నాకు అక్కడ కనబడేసరికనే తీసుకొచ్చి నీళ్ళు పెట్టిన.
మనకి ఎందుకంటే వ్యవసాయం చేసుకునే వాళ్ళకు అవే ఫుల్గా నాగలు దున్నుడు, బురద నాగలు దున్నుడు, ఎదగోలు దోలుడు అవి చేస్తేనే కదా మనకు కొంచెం పంట పండేది. వాటిని ఉపాసం వస్తే మన ఇంటికే పాపం తలుగుద్దట, అది పెద్దవాళ్ళు అంటారు చాలా వరకు. అందుకోసమని ఎడ్లను తీసుకొచ్చి నీళ్ళు పెట్టి వత్తంటే మా చిన్నోడు ఏం చేసిండంటే ఒకే దడు పోతుంది, మళ్ళీ దూరం పోతే దొరకదని వాడి ఇంట్లో పని చేసుకునేటోడల్లా వచ్చిండు. వచ్చి మళ్ళీ ఆ ఎద్దును ఆడ తీసుకుపోతాండు. అది మళ్ళీ దూరం పోతే మనకు దొరకదు కదా మమ్మీ, నువ్వు ఒకదాన్ని ఎందుకు వదిలిపెట్టినా అని గట్టిగా అరిచిండు. అరిచి దాన్ని తీసుకొని పోతాండటు. ఇక ఎడ్లను కట్టేసిన తర్వాత ఈ లోపు వాళ్ళు అన్నం తిన్నారు. ఆ అన్నం తినుడు అయిపోయిన తర్వాత మళ్ళీ ఉన్న కాయలు కూడా తీసేయాలి కదా. ఈ పని మాత్రం అసలు ఎంత పొద్దున కంచి చేసినా కూడా ఎడ్లను కట్టేసి వచ్చినాము. ఎడ్లను కట్టేసి వచ్చినాక ఇగో ఇది ఎందుకు కడతాను ఈ మ్యాట్ అంటే, మా ఇల్లు కొంచెం చివరకు ఉన్నది, ఊరు మధ్యలో లేదు. ఈ చివరకు ఉండేసరికనే ఆ ఎడ్లు, బర్రెలు, దుడ్డెలు, ఆవులు అవన్నీ ఆ ఇంటి ముందు నుంచి ఇంట్లోకి వస్తాను. మేము లేనప్పుడు ఇంట్లోకి వచ్చి ఆ చెట్లు, మేము పెట్టిన పూల చెట్లు కానీ కూరగాయల చెట్లు ఏమన్నా ఉంటే అవి తింటాయి. అందుకోసమని మా చిన్నోడు ఈరోజు అది కడతాడు. దాని కట్టుడు, ఆ కట్టుడు అయిపోయిన తర్వాతకి ఇక ఈ లోపు సాయంత్రం అవుతుంది. ఆ కూలోళ్ళు తొందర తొందర కావాలని వాళ్ళు పాపం పొద్దున కాంచి దెబ్బ దెబ్బ ఏరిర్రు కాయలు. ఏరిగా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయినారు. వాళ్ళు పోయిన తర్వాతకి నేను మళ్ళీ అప్పలు పట్టేందుకు బియ్యం చెరుగుతానా. ఎందుకంటే మరి అందరు అప్పలు చేసుకుంటారు కదా, మళ్ళీ మనం కూడా చేసుకోవాలి కదా, పిల్లలు ఉన్నారు, మళ్ళీ అందరు తింటుంటే వాళ్ళు మంది ముఖం చూసురు ఎందుకు అన్నట్టుగా. మళ్ళీ అసలే స్పెషల్ ఈ పండుగ అప్పల పండుగ, సంక్రాంతి అంటేనే అప్పలకు స్పెషల్. ఏ పండుగకు కొన్ని చేసుకున్నా ఏం లేదు, అసలు చేసుకోకపోయినా ఏం లేదు, కానీ సంక్రాంతి పండుగకు మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. చేసుకుంటేనే ఇది ఈ పండుగకు చాలామంది చాలా అప్పలు చేసుకుంటారు. ఎందుకంటే మనకు ఇప్పుడు ఈ పండుగ ముందు కొత్త పంటలు వస్తాయి కదా, ఇక కొత్త ధాన్యాలతోని కంపల్సరీ పండుగకు అప్పలు చేసుకోవాలి. చేసుకోకపోతే మంచిగా ఉండదు. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి వస్తుంది కదా, అసలు అప్పలకు స్పెషల్ ఈ సంక్రాంతి పండుగ. అందుకోసమని నేను మొన్నటిదాకా గ్యారెలు చేసిన, అవి ఈ మధ్యలో అయిపోయిన 2-3 రోజులు అవుతుంది అయిపోయి అంతే. మళ్ళీ ఇప్పుడు చేస్తాను, కంపల్సరీ చేయాలి, పిల్లలు ఉన్నారు కదా అని. ఆ బియ్యం అట్లనే పోసి చేస్తే మంచిగా ఉండవు అన్నట్టుగా బియ్యంలో మెరుగలు కానీ చెత్త కానీ ఏమన్నా ఉంటే వాటిని నిమ్మలంగా ఏరి చెరిగి అవి చెరుక్కుంటూ ఒక టిఫిన్లో దాంట్లాగో ఆ స్టీల్ దాంట్లో పోసిన. అన్నీ పోసిన తర్వాతకి మళ్ళీ అలానే పప్పు వేసి కలిపితే కలపరాదని అన్నీ మళ్ళీ చాట్లో పోసి అవన్నీ చాట్లో తీసిన తర్వాతకి ఆ పప్పు అంతా మళ్ళీ తీసి ఆ పప్పును కూడా దాంట్లో చాట్లో పోసి చూసి నిమ్మలంగా దాంట్లో ఏమైనా ఉందా చూసి బియ్యంలో కలిపిన. ఈ ప్రతి ఇంట్లో ప్రతి అమ్మలు ఎవరైనా, అమ్మలు కానీ అక్క చెల్లెలు కానీ ఎవరైనా సరే ఈ అప్పలు చేసేటప్పుడు మాత్రం చాలా హార్డ్ వర్క్ అండి అది. ఆ కట్టెల పొయ్యి కాడ కూర్చొని కట్టెలు ఎగేసి మంట పెట్టి ఉదయం నుండి సాయంత్రం వరకు కూర్చొని చేసుడంటే చాలా ఇబ్బంది అవుతుంది. అయినా సరే ఓపికతోనే అప్పలు చేస్తూనే ఉంటారు ఆడవాళ్ళం, తప్పదు కదా, పిల్లలు తింటారు, మనం తింటాం, అందరు తింటాం. అందరు చేసుకున్నప్పుడు మనం కూడా చేసుకోకపోతే అసలు ఏం బాగుండదని మనం కూడా చేసుకోవాలి కొన్ని అప్పలు. నేను మాత్రం మొన్నదాకా గ్యారెలు తిన్నాం కాబట్టి ఈసారి ఒక మడగప్పలే చేద్దాం అనుకుంటాను. పునుగులు అంటారు వీటిని.
మురుకులు. ఈ మురుకులే చేద్దాం అనుకుంటాను. మా పిల్లలు ఇంట్లో టీవీ పెట్టుకొని చూస్తారు, ఆ టీవీ కానించి మాత్రం లేవట్లేరు. ఇక మా కన్నయ్య వస్తే మాత్రం అంతే, ఇంక ఈ టీవీకి అతుక్కపోతాడు అసలు. చిలకడ పని ఉంది కానీ పండుగ అయిపోయేదాకా చేను దగ్గరికి పోము. ఎందుకంటే పండగకు అప్పలు చేయాలి, మళ్ళీ పిల్లలు వచ్చి ఉన్నారు, మిరపకాయలు ఏరుడు ఉంది, పని ఉంది బావికాడ, కానీ పోవట్లేము. పండుగ వెళ్ళిన తర్వాతకి ఏమన్నా పోయి చేస్తే చెయ్యాలి బావికాడ, లేకపోతే అంతవరకు దాకా పండుగ అయిపోయిన దాకా ఇక ఇంటికాడనే. ఇంటికాడ మాత్రం ఖాళీగా ఉన్నామా ఏమన్నా? నిన్న ఇవాళ మిరపకాయలు ఏరుడే సరిపోయింది. ఇక మడుగుల పిండి కోసం అని ప్రిపేర్ చేసి అటు పెట్టిన. ఇప్పుడేమో మా చిన్నోడు లడ్డూలు చేయి మమ్మీ, ఎప్పటికీ గారెలు మడుగులు ఇవేనా, ఈసారి లడ్డూలు చేయని ఇద్దరు పిల్లలు అన్నారు. అనేసరికనే పాపం వాళ్ళు అన్నారు కదా చేద్దాం అన్నట్టుగా 1 కేజీ పప్పు తెచ్చిన. ఆ పప్పు శనగపప్పునే చాలే, మళ్ళీ ఎక్కువ చేసినా కూడా ఈ చలికాలం జలుబులు జ్వరాలు వస్తాయి, ఆ చక్కెరతో చేసిన వస్తువులు తింటే అన్నట్టుగా కొన్ని 1 కేజీ పప్పు వరకే తెచ్చిన, దాని వరకు చేసి పిల్లలకు పెడదామని. అసలు నాకు లడ్డూలు చేసుడు రాదు, ట్రై చేద్దాము ఎట్లొస్తుందో, సక్సెస్ అవుతాయో కావో చూద్దాం. ఏదైనా కూడా మనం చేస్తేనే కదా సక్సెస్ అయ్యేది కాంది మనకు తెలిసేది. మనం చేయకముందే ఫస్ట్ ఫస్ట్ అట్లా అంటే ఎట్లా అన్నట్టుగా అది కానీ పోనీ ఒకసారి ట్రై చేద్దామని చేస్తాను. మా చిన్నోడు మాత్రం మా అమ్మోళ్ళ ఇంటికి పోతున్నాను తయారయ్యిండు. బస్సు మిస్ అయింది. బస్సు మిస్ అయ్యేసరికనే ఇక వాడు మళ్ళీ సాయంత్రం బస్సు పోదాంలే నాన్న అన్నాకనే ఊకున్నాడు. ఇక సాయంత్రం బస్సు పోదాంలే అంటే ఇక అట్లనే ఊకున్నాడు. మళ్ళీ బస్సు టైం అయిందని తయారైంది, అటు ఇటు తిరుగుతాడు బస్సు కోసం అని. అమ్మగారింటికి పోవాలంటే ఆరాటం పెద్దది పిల్లలకు. మా పిల్లలు మాత్రము ఇదేమంటే నేను శనగపప్పు చెరిగిన కదా లడ్డూలకు పట్టిస్తానని అది పట్టించి మళ్ళీ అది వేరే పోయాలి కదా అన్నట్టుగా టిఫిన్ బాక్స్లో పోతాను. సారా డబ్బాలో అల్ల పోసి మెత్తగా పట్టించుకొస్తే లడ్డూలు చేసుకోవచ్చు. ఇప్పుడు అప్పలకు ప్రిపేర్ చేసిన బియ్యము పప్పులు పక్కన పెట్టిన ఈ అప్పల పని అయిపోయింది. అంటే చేసుడు కాదు, పిండికి ప్రిపేర్ చేసేటివి అయిపోయినాయి. ఇప్పుడు మాత్రము తెల్లగాయలు ఏరుకొచ్చిన కదా నేను మధ్యలో వాటిని తొడవలు తీద్దాము, కారం కొంచెం ఉంది, కారం అయిపోయేటట్టుంది, మొత్తం నిండుకున్న తర్వాతకి చేస్తే బాగుండదు, ఇప్పుడే కొంచెం తొడలు తీసి ఉంచుకుంటే ఆరుతాయి, అవి చేయొచ్చు అన్నట్టుగా. మా చిన్నోడు ఊకే ఇంట్లోకు పుష్ప సీన్ మొత్తందని టీవీ చూద్దామని పోతాడు. నేనేమో ఏదో ఒక పని చేసేసరికి నన్ను గులుక్కుంటా తిట్టుకుంటా తెచ్చి ఆడబెడతాడు. నేనేమో పప్పు ఎండిందా లేదా అని చూసుకొని, అది కంట్రోల్ బియ్యం బస్తా అండి. ఆ బియ్యం బస్తా అక్కడ ఉంది, లోపల పెట్టుకున్నానా అంటే అక్కడ పెట్టిండు. పిల్లలకు వాళ్ళకి ఇష్టంగా వాళ్ళు ఏదైనా పని చేస్తే వాళ్ళకు యాష్ట రాదు, చికాకు చీదరింపులు రావు. వాళ్ళకి నచ్చని పని మనం ఏదైనా చెప్పినాం అనుకోండి, మన మీద విసుక్కుంటారు, కోపగించుకుంటారు, తిడతారు. మనం కన్నా పిల్లలకు మనం భయపడవలసి వచ్చింది అసలు.
కదా, తప్పదు మరి. మనం ఇక వాళ్ళు అరిచినట్టు మనం అరిస్తే కుదరదు కదా. వాళ్ళకి తెలిసి తెలియక ఎన్నో అంటూనే ఉంటారు, పోతూనే ఉంటాయి. అవి మనం పట్టించుకోకుండా సర్దుకొని పోవాలి. ఈ తెల్లగాయలు అవి తొడమలు తీసినంటే ఇంకా ఈ రోజు మాత్రం ఇంకో ఇంత పని, ఇంకా పని ఉంది నాకు. కానీ ఆ పని అంతా తీయలేదు నేను వీడియో అంత, ఎందుకంటే టైం లేదు నాకు. ప్రతిదీ వీడియో తీసుకుంటా చేయాలంటే అస్సలు కుదరట్లేదు. ఏదో ఇక యూట్యూబ్లోకి వచ్చినందుకు కొంచెం కష్టపడాలి కదా, ఇంతగానో వచ్చిన అన్నట్టుగా చేస్తాను. కానీ ఈ కాయలన్నీ మళ్ళీ తొడలు తీస్తారు కానీ ఇది ఒక గంట టైంకు పైన పడుతుంది. ఇవి పొద్దున కాంచి మిరపకాయలల్లో ఉన్నామా, మళ్ళీ ఆ మిరపకాయలు కూలోళ్ళతో సరిగ్గా ఆ మిరపకాయల కాడ చూసుకుంటూ అవి ఏరుకుంటూ మళ్ళీ ఇగో ఇంట్లో ఇంత పని అయింది ఈరోజు మాత్రము. ఇక మనకు ఆడవాళ్ళకు పొద్దున నుండి సాయంత్రం వరకు పని చేస్తా అంటే పని ఉంటూనే ఉంటుంది, పని ఉంటూనే ఉంటుంది. మనమే నీ అమ్మ ఈ పనుకున్న భారత కాసేపు పక్క పెట్టి రెస్ట్ తీసుకుందామని మనం అనుకున్నప్పుడు మాత్రమే పని ఉండదు. అంతే తప్పితే మనకి ఎప్పటికీ పనే ఉంటుంది. పని చేసి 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 మా అసలు కొంతమందికి అయితే ఏమంటాం బొక్కలు అరిగినాయి కూడా. ఈ పనేమో ఇదేమో కానీ ఉదయం లేచిన కాంచి తీరలేదు. ఇంకా అసలు రేపు అప్పలు చేస్తే ఎట్లుంటుందో మా కథ ఏం కథ. ఈ మిరపకాయలు తొందర తొందరగా ఎంత తీసినా కూడా ఒడవట్లేవు. మళ్ళీ ఈ సొంతం ఈ కాయలే కాకుండా వీటిలకు తేజ స్వీట్స్ సన్నకాయలు కూడా కొన్ని తీయాలి, లేకపోతే ఇవి కారం ఉండవు. మళ్ళీ ఒకవేళ కారం ఉండవు, మళ్ళీ ప్లస్ మళ్ళీ తొందరగా తెల్లగా అయిపోతాయట. అందుకోసమని మా అమ్మ చెప్పింది, నేను ఎప్పుడైనా వీటిలలో కొన్ని ఆ సన్నకాయలు కూడా కలిపి తీస్తాను. ఇక మా చిన్నోడు మాత్రం తయారై పాపం వాని బాధ కాదు, పొద్దుట కాంచి ఆ బస్సు మిస్ అవ్వడు వానికి బ్యాడ్ లక్ అయింది. ఈ రోజు మట్టుకు మాత్రం ఈ వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.